Praise the Lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖన భాగాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము మూడవ వచనము. కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును. ఇక్కడ మనం చూసినట్లయితే ఇశ్రాయేల్ ప్రజలు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. అప్పుడు దేవుడు వారితో ఈ విధంగా ప్రమాణం చేస్తున్నారు. వారు కోల్పోయినవన్నీ తిరిగి ఇచ్చేలాగున, వారు పడుతున్న బాధలు, పడిన బాధలు లేదా ఇబ్బందులు ఇకపైన ఉండవి అని వాళ్ళకు విశ్వాసం కలుగజేస్తున్నారు. దేవుడు ఇశ్రాయేల్ ప్రజలతోటి ప్రమాణం చేస్తున్నాడు, విశ్వాసం కలుగజేస్తున్నాడు. ఇక మరెన్నడూ మీరు ఈ ఇబ్బందులు కానీ ఈ కష్టాలు కానీ రావు, మీరు కోల్పోయినవన్నీ మీకు తిరిగి ఇస్తానని అంటున్నాడు. మొదటిగా చూసుకున్నట్లయితే విస్తరణ వాగ్దానం, the promise of expansion. అయితే ఇక్కడ మొదటి భాగంలో కుడివైపునకు ఎడమ వైపునకు నీవు వ్యాపించెదవు అని అంటున్నాడు. దేవుడు ఇశ్రాయేల్ ప్రజలతో వాగ్దానం చేస్తున్నాడు, మీరు కుడివైపునకును వెడవ ఎడమ వైపునకు వ్యాపిస్తారని, మరి ఎన్నడూ వారు పడ్డ బాధలు వారికి రావని వారికి ప్రమాణం చేస్తున్నాడు. వారి యొక్క స్థలాలని లేదా వారి యొక్క పట్టణాలను తిరిగి పునరుద్ధాన పరుస్తానని అంటున్నాడు. మరి నేడు దేవుడు మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు, మన యొక్క సరిహద్దులను విశాలపరిచే శక్తి కలిగిన దేవుడు. అది రిలేషన్షిప్లోనైనా లేదా పరిచర్యలోనైనా, మన భవిష్యత్తులోనైనా, ఆత్మీయ సంబంధమైన విశేషాలలో అన్నిట్లలో మనల్ని విస్తరింపజేస్తానని అంటున్నాడు. దేవుని యొక్క అద్భుత కార్యములకు హద్దులు లేవండి. ఆయన మన కొరకు అన్ని చేయగలిగిన దేవుడు అండి. మనం ఎప్పుడైతే ఆయన పైన విశ్వసించి, ఆయన పైన నమ్మకం ఉంచి, ఓపికతోనూ సహనముతో ఆయన యందు నిలిచి ఉండాలి. రెండోదిగా చూసుకున్నట్లయితే సంతానం యొక్క విజయం లేదా వారసుల యొక్క విజయం, విక్టరీ ఆఫ్ డిసెండెన్స్. నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరచుకొనును. అంటే ఇక్కడ ఇశ్రాయేల్ అప్పటి ప్రజలే కాదు, వారి యొక్క తదుపరి లేదా వారి యొక్క సంతానము అన్యజనముల దేశములను లేదా ఆ పట్టణాలను స్వాధీనపరుచుకుంటారని ప్రమాణం చేస్తున్నారు. మరి నేడు మనం కూడా మనం చేస్తున్న పరిచర్యలో కానీ దేవుని పనిలో కానీ ఎంత విశ్వాసంగా చేస్తున్నామని నమ్మకంతో చేస్తున్నామో, అదే రీతిగా మన పిల్లలు, మన సంతానం వారు దేవుని కొరకు నిలబడేలాగున నేర్పించాలి. అప్పుడు ఈ ఆశీర్వాదాలు మనకే కాదని మన యొక్క సంతానాన్ని కూడా ఆశీర్వదింపబడతారని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. మూడోది చూసుకున్నట్లయితే పునరుద్ధానం యొక్క నిరీక్షణ లేదా ఆశ, అ హోప్ ఆఫ్ రిస్టరేషన్. మరి వచనంలో చివరిగా చూసుకున్నట్లయితే పాడైపోయిన పట్టణములను నివాస స్థలముగా చేయును అంటున్నాడు. అంటే దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. ఆయన పాడైపోయిన వాటిని కూడా తిరిగి పునరుద్ధాన పరుస్తానని అంటున్నాడు. మరి నేడు మన జీవితాలలో కూడా విరిగిపోయిన సంబంధాలు కానీ, అవి ఎటువంటి బాధలైనా ఇబ్బందులైనా వాటన్నిటిని తీసేసి వాటిని నూతన పరుస్తానని అంటున్నాడు. తిరిగి పునరుద్ధాన పరుస్తానని అంటున్నాడు. ఎంత శక్తి గల దేవుడు అంటే, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, జీవితంలో మనం విరిగిపోయి నలిగి ఉన్న సిచ్యువేషన్స్లో కానీ, ఇంకా మనం ఏం చేయలేమన్న పరిస్థితుల్లో కూడా దేవుడు మనల్ని బలపరిచి వాటిని తిరిగి నూతన పరుస్తానని అంటున్నాడు, పునరుత్థాన పరుస్తానని అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు మనకున్నాడండి. మరి నేటి వాగ్దానం లేదా నేటి వాక్యం మన దేవుడు ఎంత గొప్పవాడని జ్ఞాపకం చేస్తున్నాడు. మన దేవుడు పునరుద్ధాన శక్తి కలిగిన వాడు, వాటిని అభివృద్ధి చేసే శక్తిమంతుడు. నేడు మన జీవితాలలో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలు ఉన్నా దేవుని యొక్క వాగ్దానం క్లియర్గా ఉందండి. మరి నేటి మన జీవితాలలో మనం ఏవైతే కోల్పోయినామో అవన్నీ మనకు తిరిగి ఇవ్వడమే కాకుండా వాటిని తిరిగి నూతన పరుస్తానని అంటున్నాడు, పునరుద్ధాన పరుస్తానని అంటున్నాడు. మరి ఇంత శక్తిమంతుడైన దేవుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుని పైన మనం విశ్వసించి ముందుకు నడుద్దామా? మనకు మంచి రోజులు రాబోతున్నాయని విశ్వసిద్దామా? దేవుడిచ్చిన మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.